ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం డిసెంబర్ నెల 15వ తేదీ సోమవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దినఫలితాల ప్రకారం ఉదయం 10 గంటల లోపు 3 శుభవార్తలను అయితే మీరు వినబోతున్నారండి. ఇక అదేవిధంగా తెల్లవారితే మీ జీవితంలోకి ఇద్దరు వ్యక్తుల రాక అయితే ఉండబోతుంది. అసలు ఇంతకీ ఆ వ్యక్తులు ఎవరు, ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితం ఎటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ దుర్గామాత వారి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి. గురువుగారు బాలాజీరాజు గారు. మనం ఎక్కడ ఉన్నా ఎటువంటి ప్రదేశాల్లో ఉన్నా కూడా గురుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9515871931. అది మీకు ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చు, కుటుంబం, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణం, ఆరోగ్యం, సంతానం, ప్రేమ, పెళ్లి, ధన నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తకోడల మధ్య సమస్యలు మొదలగు ఎటువంటి సమస్యలకైనా కానీ గురువుగారి దగ్గర మంచి పరిష్కార మార్గము అయితే లభిస్తుందండి. మీ యొక్క ముఖ కవళికలు, ఫోటో, చేయి, గోత్రం ఆధారితంగానే గురువుగారు అయితే మీకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని చూపగలుగుతారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యలు చిక్కుల నుండి అయితే బయటపడగలుగుతారు. ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశిచక్రంలోని 8వ రాశి, విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. ముందుగా వీరిలో ఉండేటువంటి మంచి గుణాలు అయితే బోల్డ్ ఉన్నాయనే చెప్పాలండి. వీరికి తెలివితేటలు, ధైర్యం అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి కళ్ళల్లో ఏదో ఒక గొప్ప శక్తి అనేది ఉంటుందండి. గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధలను అనుభవిస్తూ వచ్చారు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అని అనుకుంటారు. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయండి. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుందండి. అయితే శనిదేవుని యొక్క ఆశీర్వాదాలు వీరికి ఎప్పుడూ కూడా ఉంటాయండి. ఏళ్ళనాటి నుండి అంటే ఏళ్ళనాటి శని విముక్తి అనేది కలిగించబోతుందండి. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి ఆటంకాలు జరగవు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలను అయితే మీరు వినబోతున్నారండి. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. జీవితంలో కొన్ని మార్పులు అయితే జరగబోతున్నాయండి. అయితే వీరికి ఎంత కోపం అయితే ఉంటుందో అంతకన్నా ప్రేమ అనేది ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలను అస్సలు మాట్లాడరు. ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివలన కొంతమంది వీరిని ఇష్టపడుతూ ఉంటారు. కొంతమంది అంటే నా అనుకున్నటువంటి వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా కూడా వీరు తోడుగా ఉంటారు. వీరికి ఎవరిని కూడా మోసము అనేది చేయరండి. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉండబోతుందండి రేపటి రోజున.
రేపటి రోజున వీరికి కాలం కూడా కలిసి రాబోతుంది. వీరి యొక్క జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోబోతున్నాయి. ఏ పని చేసినా ఊహించినటువంటి ధనలాభాలు కలుగుతాయి. మీకున్నటువంటి అప్పులు అన్నీ కూడా తొలగిపోతాయి. అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. అదృష్టము అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క సంపాదన అనేది అధికంగా అవబోతుంది. అయితే వీరి యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలము అనేది తప్పకుండా లభించబోతుందండి. రేపటి రోజున ఒక దైవశక్తి అనుగ్రహం కూడా వీరిపైన అధికంగా ఉండబోతుంది అనే చెప్పాలి. దానివల్ల ఎంతో అదృష్టము అనేది కలిసి రాబోతుంది. చేసే ప్రతి పనిలో విజయం సాధించుకోగలుగుతారు. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నట్లుగా మీ యొక్క జీవితము అనేది ఉండబోతుంది. మరి ఇంతకీ ఆ యొక్క దైవశక్తి ఎవరో తెలిస్తే మీరైతే ఆశ్చర్యపోతారండి. విద్యార్థులకు వారి యొక్క కళ అనేది నెరవేరబోతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. వ్యాపారం బాగా నడుస్తుంది. డబ్బు అధికంగా వస్తుంది. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయండి. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగము అనేది లభించబోతుంది. ఇక ఈ యొక్క రాశి వారికి ఓపిక అనేది అధికంగా ఉంటుంది అనే చెప్పాలండి. వీరు ఏదైనా చేయాలి అనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అసలు వదిలిపెట్టరు అని చెప్పాలి. జీవితంలో బాగా డబ్బును సంపాదించాలి అని అనుకుంటారు. వీరికి ప్రేమ అనేది అధికంగా ఉంటుంది. వీరికి ఇష్టమైనటువంటి వారు ఏదైనా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. వీరి యొక్క మనసు అనేది అద్దం లాంటిదండి. ఒక్కసారి పగిలితే మాత్రం అది మళ్ళీ అతుక్కోదు. వీరికి ఇష్టమైనటువంటి వారిని ప్రాణం కంటే అధికంగా చూసుకుంటూ ఉంటారు. ఇక వీరి గురించి చెప్పాలి అంటే వీరికి జాలిగుణము అనేది అధికంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయాన్ని చేస్తూ ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలి అనేటువంటి గొప్ప సంకల్పం అనేది వీరికి ఉంటుందండి. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించే ఆలోచిస్తూ ఉంటారు. అయితే రేపటి రోజున వీరికి ఒక దైవానుగ్రహం అధికంగా ఉంటుంది అని చెప్పుకున్నాం కదండి. ఆ యొక్క దైవం ఎవరంటే సాక్షాత్తు ఆ యొక్క పరమేశ్వరునే అండి. రేపటి రోజున వీరికి శివుని యొక్క అనుగ్రహం అనేది వీరిపైన అధికంగా ఉండబోతుంది. దానివల్ల అఖండ అదృష్టము అనేది వీరికి కలిసి రాబోతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇప్పటి వరకు వీరు అంటే మీకు తగిలినటువంటి ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుకుంటూ వచ్చారు. రేపటి రోజున అనగా సోమవారం కదండి, మీ యొక్క ఇంటిని అంతా కూడా శుభ్రం చేసుకొని పూజ అనేది చేసుకోండి. లేకపోతే శివాలయానికి వెళ్ళి శివుని యొక్క దర్శనం చేసుకోండి. దానివల్ల శివుని యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. ఈ సోమవారమే కాదండి, మీకు వీలైనటువంటి సోమవారం ఏదైనా కూడా మీరు ఈ విధంగా పాటించవచ్చు. అనుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మీ యొక్క జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరగబోతున్నాయండి. మంచి శుభవార్తలు వింటారు. అఖండ ధనలాభం కలుగుతుంది. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి. ఆరోగ్యం అంతా కూడా బాగుంటుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అసలు వదులుకోకండి. ఇక శివుని యొక్క ఆశీస్సులు మీ పైన అధికంగా ఉండబోతున్నాయి. దానివల్ల అంతా కూడా మీకు మంచే జరుగుతుంది. మీ యొక్క జీవితంలో ఎటువంటి ఆపద వచ్చినా కానీ ఒక్కసారి శివుణ్ణి తలుచుకోండి, అన్నీ తొలగిపోతాయి. మీరు ఒంటరిగా ఉన్నారు అని ఎప్పుడూ కూడా బాధపడకండి. మీకు తోడుగా శివుడు ఉన్నారని మర్చిపోకండి. మీ యొక్క శక్తి ఏమిటో మీకు తెలియదు. మీరు ఏదైనా చేయాలి అనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేయగలుగుతారు. మీరు ఎప్పుడూ కూడా మిమ్మల్ని తక్కువ అంచనా వేసుకోకండి. ధైర్యంగా ముందుకు వెళ్ళండి.
ఇక అయితే రేపటి రోజున అంటే మీరు కొంచెం ఒక ఉప్పు మూటను కట్టి మీ ఇంటి గుమ్మానికి అయితే కట్టుకోండి. ఉప్పును సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించుకుంటూ ఉంటాం కదండి. దానివల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి దుష్ట శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంటికి పట్టినటువంటి దరిద్రం మొత్తము కూడా తొలగిపోతుంది. నాలుగు దిక్కుల నుండి డబ్బు వస్తుంది. మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ఇక అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో మీకు ఉన్నటువంటి కష్టాలు, సమస్యలు అన్నీ కూడా మీ నుండి దూరం కాబోతున్నాయి. మీకు ఎదురైనటువంటి అంటే మీకు ఉండేటువంటి ఒక మంచి అవకాశాన్ని కూడా రేపటి రోజున మీ ముందుకు రాబోతుందండి. ఇంట్లో ఐశ్వర్యం అనేది పెరుగుతుంది. మీకు రేపటి రోజున ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా సకాలంలో బయట కలుగుతాయి. ఇక రేపటి రోజున అయిపోయిన తర్వాత ఆ యొక్క ఉప్పు మూటను బయట పడేయండి. అంటే పారేటువంటి నదిలో అయినా కూడా దాన్ని పడివేయొచ్చండి. దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి రావు. మీకున్నటువంటి చెడు ప్రభావం అంతా కూడా మీ నుండి తొలగిపోతుంది. ఇక మీరైతే కోపాన్ని కొంచెం తగ్గించుకోనండి. దానివల్ల మీకు ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు రేపటి రోజున చిన్న చిన్న ప్రయాణాలు చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇట్టి విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు అవసరమని చెప్పాలి. ఇక రేపటి రోజున మీకు వీలైతే పేదవారికి ఆహారం దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితం మీకు లభిస్తుంది. జీవితంలో ఉన్నటువంటి శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలేటువంటి అడ్డంకులు అన్నీ కూడా దూరం అయిపోతాయి. ఆగిపోయినటువంటి డబ్బు అనేది వస్తుంది. మీ జీవితంలో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. ఇక రేపటి రోజున బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో గొడవలు పడకండి. ఎవరైనా గొడవలు పడితే మధ్యలోకి అస్సలు వెళ్ళకండి. దానివల్ల మీకు నష్టం జరిగేటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది. అలాగే మీకు సీక్రెట్ విషయాలను బయట వారికి అస్సలు షేర్ చేసుకోకండి. దానివల్ల మీ పైన కుళ్ళు అనేది అధికంగా పెరుగుతుంది. మీరు మంచిగా బ్రతికితే అసలు ఓర్వలేరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎస్ అండ్ టీ అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. మీకు వచ్చేటువంటి అదృష్టము అంతా కూడా రాకుండా పోతుంది. కాబట్టి ఈ ఇద్దరు వ్యక్తులతో కొంచెం తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా ఉండవలసి ఉంటుంది రేపటి రోజున. ఇక మీరు కొత్త పనులు ఏదైనా మొదలు పెట్టుకోవాలి అనుకుంటే సోమవారము లేదంటే శుక్రవారం మొదలు పెట్టుకోండి. దానివల్ల మీకు అన్నీ కూడా మంచి లాభాలే వస్తాయి. ఎటువంటి ఆటంకాలు కూడా జరగవు. ఇక ఈ రెండు రోజులు అయితే పసుపు రంగు బట్టలను అయితే అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి రావు. ఆకుపచ్చ, ఎరుపు, నలుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు. 1, 5, 8 ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలుగా కనబరుస్తున్నాయండి. ఇక మీ యొక్క జీవితంలో మీరు రేపటి రోజున కొన్ని ఊహించినటువంటి పరిణామాలు కూడా మీకు ఎదురు కాబోతున్నాయని చెప్పాలండి. అది మీరు కొన్ని కొన్ని అంటే మీరు మీకు ఎదురయ్యేటువంటి సమస్యల ద్వారా మీరు ఏ విధమైన మార్పులు అనేవి తీసుకొచ్చుకోవాలో అవి అంతా కూడా మీకు మీరుగా నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా మీ యొక్క జీవితంలో కొన్ని ప్రతికూలతలు, కొన్ని అనుకూలతలు కూడా రేపటి రోజున ఏ ఏ సమయాల్లో ఏ విధంగా ఉండబోతున్నాయో కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా మీకు కలగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు మీకంటే కీలక విషయాల్లో దిగ్విజయంగా ముందుకు వెళ్ళబోతున్నారు అనే చెప్పాలి. వృత్తి వ్యాపార రంగాల్లో మీరు అంటే కొన్ని నిర్ణయాలు మీకు మీరుగా అనుకూలంగా నిర్ణయాలు అనేవి ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది.
ఆనందించేటువంటి సంఘటనలు అన్నీ కూడా రేపటి రోజున మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయండి. ఇష్టదైవత యొక్క సూక్తి అనేది మీకు శుభ ఫలితాలను అయితే అందివ్వబోతుంది. కీలక పనుల్లో అనుకూలమైనటువంటి ఫలితాలే ఉన్నాయండి. ఆదాయ మార్గాలు అన్నీ కూడా క్రమంగా పెరగనున్నాయి. సమయానికి డబ్బు అంతా కూడా సక్రమంగా ఉపయోగించుకుంటే స్థిరాస్తులను పెంచుకునేటువంటి అవకాశం కూడా అధికంగానే లభిస్తుందండి. ప్రతి పనిలో శ్రమను పెంచుకోకండి. లక్ష్యంపై దృష్టి అనేది నిలుపుకోండి. ఏకాగ్రతతో కృషి చేస్తే మీ యొక్క ప్రయత్నానికి తగినటువంటి ప్రతిఫలం అనేది తప్పక లభించగలుగుతుంది. ఎదురు చూసినటువంటి కార్యక్రమాల్లో పురోగతి అయితే కనిపిస్తుందండి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తెలివిగా ఆలోచించి ఆత్మీయుల యొక్క సలహాలు తీసుకొని అడుగు ముందుకు వేయండి. దగ్గర వారితో సౌమ్యంగా మాట్లాడండి. అందరితో కలిసి పనిచేయడం మీకు మేలుకరమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. వివాదాలకు దూరంగా ఉండండి. ఎక్కువగా మౌనం పాటించడం అయితే మంచిదండి. ఇంట్లో శుభకార్యాల యొక్క సూచనలు అయితే ఉన్నాయండి. ప్రయాణాల్లో జాగ్రత్త అనేది అవసరం. మీరు పడినటువంటి శ్రమ అనేది వృధా కాకుండా మంచి ఫలితం అనేది మీకు లభిస్తుంది. ఒక శుభవార్తను కూడా మీరు వినేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సూర్య ధ్యానము అనేది మీకు మంచి శ్రేయస్కరమైన ఫలితాలను అయితే ఇస్తుంది.